అసలు ఒక్కసారి కూడా ఈవిని చూడలేదు. ఇప్పుడే direct.
Hola, welcome back to my channel. మేము ఎప్పటి నుంచో మేనిఫెస్టింగ్ చేసుకుంటూ అండ్ ఇంట్రెస్టింగ్గా లైక్ ఇష్టంగా వెళ్ళాలి అనుకున్న ప్లేస్లో ఒకటి పూరి. మన పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే మేము వెళ్ళబోతున్నాం. ఇప్పటి వరకు మేము అసలు ఒక్కసారి కూడా విజిట్ చేయలేదు. హైదరాబాద్లో ఉన్న పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్ళాం తప్ప పూరి ఒరిస్సాలో ఉన్న పూరికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు ఆంధ్ర నుంచి పూరి వెళ్ళబోతున్నాం కోరమండల్ ఎక్స్ప్రెస్ ఎక్కి. So I'm so excited for to see the Puri జగన్నాథుడు. ఎందుకంటే అన్నీ మనం యూట్యూబ్ యూట్యూబ్లోను షార్ట్స్లోను అండ్ రీసెంట్గా జరిగిన రథయాత్ర చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి వెళ్ళాలి అనిపించి ఈ కృష్ణాష్టమికి అయితే మేము వెళ్ళామన్నమాట. మేము ఎక్కిన ఈ కోరమండల్ ఎక్స్ప్రెస్ వయా భువనేశ్వర్ అయితే వెళ్తుంది. సో భువనేశ్వర్లో దిగి అక్కడి నుంచి మేము పూరి వెళ్ళాలి. దారిలో మన గోదావరి గోదావరమ్మ కనిపించింది. రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ మించి ఎంతో నిగలగలాడుతూ నిండుగా ఉంది గోదావరి అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకనే వీడియో తీయాలనిపించి పరిగెట్టుకుంటూ గేట్ దగ్గరికి వచ్చి మరి వీడియో తీస్తున్నా. అండ్ ట్రైన్ ఎక్కాక మాకు తెలిసిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కోరమండల్ ఎక్స్ప్రెస్ లైక్ భువనేశ్వర్ కలకత్తా వెళ్తుంది ట్రైన్.
టీ టీ ప్లా టీ ఇంటి నుంచి తెచ్చినందుకు ఐదు వందల రూపాయలు తీసుకుంటుంది మా అమ్మ.
సో భువనేశ్వర్ తర్వాత మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన బిరాజాదేవి టెంపుల్ అయితే జాజ్పూర్లో ఉంది.
హోమ్ మేడ్ టీ. ట్రైన్లో ట్రైన్లో తాగితే ఒకలాగా, ఇంటి నుంచి తెస్తే ఒకలాగా.
So that is very near to Bhubaneswar, అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. సో అష్టాదశ అష్టాదశ శక్తిపీఠాలు మనం మిస్ చేసుకోకూడదని చెప్పి మా మమ్మీ డాడీ నేను అయితే డిసైడ్ అయ్యి భువనేశ్వర్ నుంచి జాజ్పూర్ వెళ్ళడానికి అయితే డిసైడ్ అయ్యాం.
జాజ్పూర్ స్టేషన్లో అలా ప్రశాంతంగా పక్షుల కిలకిల రాగాలు,
సో మార్నింగ్ త్రీ థర్టీ కల్లా మేము జాజ్పూర్ రీచ్ అయిపోయాం సేమ్ ట్రైన్లో. No need to change any train. So జాజ్పూర్లో దిగి అక్కడ ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాం.
train sounds, morning six ఓ క్లాక్కి.
అక్కడి నుంచి జాజ్పూర్ టు భువనేశ్వర్, భువనేశ్వర్లో చూసుకుని అండ్ డైరెక్ట్ పూరి వెళ్ళిపోయేలాగా మేము కార్ అయితే మాట్లాడుకున్నాం. జాజ్పూర్ టెంపుల్కి అయితే మేము రీచ్ అయిపోయాం అనమాట. జాజ్పూర్లో అమ్మవారి పేరు బిరాజాదేవి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ పడింది. Let's dive into the అష్టాదశ శక్తిపీఠాలు స్టోరీ. శక్తిపీఠాలు కథ: సతీదేవి దేహం శివుని తాండవం వల్ల ముక్కలుగా పడిపోయిన స్థలాల్లో ఆయా భాగాలు పడిపోయిన చోట్ల అమ్మవారి శక్తి రూపాన్ని పూజించే పుణ్యక్షేత్రాలుగా ఏర్పడడంతో పుట్టింది. ఈ పద్దెనిమిది ముఖ్యమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. ఇవి హిందూ పురాణాల్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా పరిగణించబడతాయి.
పూర్వం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేస్తున్నప్పుడు పుత్రిక అయిన సతిని అగౌరవపరిచినప్పుడు ఆమె అగ్నిలో దూకి ఆహుతి చేసుకుంది. శివుడు ఆ సతీదేహాన్ని తన భుజస్కంధాలపై ధరించి విశ్వమంతా తాండవం చేస్తూ తిరిగాడు. ఆ టైంలో శివుని తాండవం ఆపడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ముక్కలుగా చేశాడు. ఈ విధంగా పడిపోయిన సతీదేహం యొక్క భాగాలు భూమి మీద పడిన ప్రదేశాల్లో శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. ఈ బిరాజాదేవి టెంపుల్ అమ్మవారి నాభి పడిన ప్లేస్ అన్నమాట. మేము ఈ టెంపుల్లో అర్చన అయితే చేయించుకున్నాము. నాభి పడిన ప్లేస్ కూడా మాకు క్లియర్గా చూపించారు పంతులు గారు. దర్శనం అయితే చాలా అద్భుతంగా అయింది.
మా బిరాజ్
జాజ్పూర్ నుంచి భువనేశ్వర్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాం. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయింది దర్శనం అయ్యి అన్నీ ముగించుకునేసరికి. అక్కడి నుంచి లింగరాజ్ టెంపుల్కి అయితే వచ్చాం. సో భువనేశ్వర్లో ఇది స్పెషల్ టెంపుల్ అనమాట. శివకేశవులు ఏకమైన ప్లేస్. ఆ టెంపుల్ పక్కనే ఉన్న కోనేరు చాలా పెద్దది.
లింగరాజ్ టెంపుల్ ఆపోజిట్లో లేక్, లేక్ కూడా కాదు, పాండ్ అంతే.
అండ్ ఈ గ్రీన్ వచ్చి నాచుపట్టినట్టుగా ఉన్నా కూడా చాలా అందంగా ఉందన్నమాట.
చుట్టూరా చిన్న చిన్న గోపురాలు, ఈ స్టెప్స్ అండ్ ఈ ఎదురుగా లింగరాజ్ టెంపుల్.
మేము ఆఫ్టర్నూన్ టైం వెళ్ళిన వలన ఇంకా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపించింది. అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, డిఫరెంట్గా ఉంది. ఒరిస్సా స్టైల్, ఒరిస్సాలో ఉన్న టెంపుల్ గోపురాలు అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి.
లింగరాజ్ టెంపుల్ శివకేశవులు ఏకమైన ప్లేస్ ఇది. పానపట్టం వచ్చి శివుడు, స్ఫటికలింగం విష్ణుమూర్తి, చుట్టుపక్కల అన్ని.
లింగరాజ్ టెంపుల్ సకల దేవతలు కొలువైన ప్లేస్ అన్నమాట ఇది. వినాయకుడు, సకల దేవతలు కొలువున్న లొకేషన్ ఇది. ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. విశ్వకర్మ కూడా ఇందులో ఉన్నారనమాట. భువనేశ్వర్ నుంచి పూరికి అయితే స్టార్ట్ అయిపోయాం. Welcome to Puri. It's about forty two kilometers మేము తీసిన వీడియో స్టార్టింగ్ నుంచి. So it's around sixty five kilometers అయితే ఉంటుంది పూరి భువనేశ్వర్ భువనేశ్వర్ నుంచి. మధ్యలో మాకు సాక్షి గోపాల్ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సాక్షి గోపాల్ టెంపుల్ ఏంటంటే మనకి పూరిలో జీవమున్న దేవుడు మనకి జగన్నాథుడు ఎలాగో సేమ్ అలాగే ఈ సాక్షి గోపాలుడు కూడా అంతే అన్నమాట. సో పూర్వం ఒక స్టోరీ ఉంది, యాక్చువల్లీ నేను అంత క్లియర్గా చెప్పలేకపోయినా. కృష్ణుడు అండ్ రుక్మిణీదేవి మనకి దర్శనమిస్తారు. ఇక్కడ కృష్ణుడిని చూస్తే నిజంగా మనకి కృష్ణుడిని డైరెక్ట్ మనం దర్శించుకున్నట్టే ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. అండ్ ఈ టెంపుల్ కూడా విశిష్టత చాలా ఉంది. మనం ఏది కోరుకున్నా జరుగుతుందని నమ్మకం కూడా ఉంది. సాక్షి గోపాల్ టెంపుల్ అంటే మనం వచ్చినట్టు సాక్ష్యం కోసం అక్కడ మనం దర్శనం, మనకి దర్శనం అయిపోయాక వాళ్ళు బుక్లో ఎంట్రీ చేసుకుంటారనమాట. నేను ఈ రోజు వచ్చాను, దర్శనం చేసుకున్నాను స్వామివారిని అని చెప్పి చెప్పడం కోసం. ఇది కొత్తగా ఉంది కదండి, ఏ టెంపుల్లోనూ మనం ఇలా ఎంటర్ చేయించుకోవడం చూడడం, రిజిస్టర్ లాగా మెయింటైన్ చేస్తున్నారు. సాక్షి గోపాల్ టెంపుల్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే మనకి పూరి జగన్నాథ్ టెంపుల్ అయితే ఉంటుంది. సో చలో టు పూరి.
స్వర్గద్వార్.
ఫ్రెష్ అయిపోయి పూరి జగన్నాథుని దర్శించుకోవడానికైతే చాలా ఆతృతగా ఆనందంగా మేమైతే స్టార్ట్ అయిపోయాం.
భువనేశ్వర్ నుంచి పూరి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
సో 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 ఎగ్జైటెడ్ అనమాట.
జగన్నాథుడి దర్శనానికి అయితే
ఎందుకంత ఎగ్జైటెడ్ అంటే మనం నార్మల్ టెంపుల్స్లో పూరి జగన్నాథుడు, సుభద్రాదేవి అండ్ బలరాముడు ఎలా ఉంటారా అన్నది చూసాం.
మనకి ఏకాదశి, గురువారం, krishnastami అన్నీ అయ్యాయి.
బట్ డైరెక్ట్గా చూడడం అన్నది ఇదే కొత్త కనుక చాలా ఎగ్జైట్ అవుతున్నాను నేను.
I saw this. వచ్చేసాం జగన్నాథుడి దగ్గరికి. ఓపో,
మార్నింగ్ నుంచి తిరిగి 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 జగన్నాథ దర్శనం కోసం ఇక్కడికి వచ్చాం. సో ఎగ్జైటెడ్, ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ నేను అసలు ఒక్కసారి కూడా యూట్యూబ్ వీడియోస్లో కానీ ఎందులో కానీ చూడలేదు. ఇప్పుడే డైరెక్ట్ దర్శనం చేసుకోవడం, ఒరిజినల్గా మన జగన్నాథుడు ఎలా ఉంటారు అన్నది చూ చూస్తున్నా. వచ్చాక మీకు అన్నీ షేర్ చేసుకుంటా. See you all then until my next దర్శనం. Thank you.
అలాగనమాట. ఏ రోజుకి నాలుగు సార్లు మారుస్తారు.
ఎవరు కాదు, కలర్ఫుల్ జగన్నాథుడు. షాపింగ్ అయితే అవసరం ఉంది కలర్ఫుల్గా.
నుంచి ఒరిస్సాలో ఉన్న మెయిన్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుని వచ్చేసరికి, పూరి వచ్చేసరికి మాకు ఫోర్ ఓ క్లాక్ అయింది. ఫ్రెష్ అయ్యి మేము ఫైవ్ ఓ క్లాక్కి క్యూ లైన్ దర్శనంకి అయితే వెళ్ళిపోయాం. సో మాకు ఆ రోజు krishnastami అవ్వడం మూలాన కొంచెం రష్గానే ఉన్నా సరే దర్శనం చాలా బాగా అయింది. మాది two day plan. First day ఒరిస్సాలో చుట్టుపక్కల ఉన్నవి చూసేసుకుని, next day Konark sun temple and చిన్న చిన్న ఊళ్ళు అయితే ఉన్నాయి, అవి కూడా కవర్ చేసుకున్నాం.
మొత్తం ఈ మాడవీధులన్నీ గిలగల్లాడిపోతుంది. krishnastami ఒకటి, శ్రావణ మాసం, ఏకాదశి అవన్నీ రావడం వలన కిలకల్లాడిపోతూ ఉంది, కిటకిటలాడుతూ ఉంది చాలా. నాకైతే ఆనంద బాష్పాలు వస్తాయి, అసలు ఆగట్లేదు, అంత ఎగ్జైటింగ్గా ఉన్నాను నేను.
టెంపుల్ లోపలికి స్పెషల్ దర్శనాలు అయితే ఉండవు, అందరూ క్యూ లైన్లో వెళ్ళాల్సిందే. అండ్ స్పెషల్ ఎంట్రీ ఉండదు. దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక మనకి వామన అవతారం అండ్ నరసింహ అవతారం మనకి దర్శనం ఇస్తారు. అమ్మవారైన లక్ష్మీదేవి, వినాయకుడు, విష్ణుమూర్తి, మొత్తం అన్ని రకాల దేవుళ్ళు చుట్టూరా ఉంటే మాకైతే మొత్తం చూడడానికి ఒక వన్ అవర్ అయితే పట్టింది. దర్శనం అయిపోయాక
టెంపుల్ నార్త్ ఎంట్రన్స్ అనమాట. ఇవి లోపలికి వెళ్ళి ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్ అవుద్ది. ఇలా వెళ్తూ ఇది నార్త్ ఎంట్రన్స్. లోపలికి వెళ్తే మళ్ళీ ఇంకో త్రీ క్యూ లైన్స్ ఉంటాయి. అక్కడి నుంచి మెయిన్ గేట్ నుంచి మనం చాలా
మనకి లోపలే ప్రసాదాలు కూడా అమ్ముతారనమాట, అవి తీసుకోవచ్చు. స్వామివారికి రకరకాల ప్రసాదాలు చేసి పెడతారు. సో అవి మనకి అక్కడ ప్రసాదాలుగా లభిస్తాయి. మనం తీ పూరి జగన్నాథ్లో రథయాత్రకి యూజ్ చేసిన రథాలు అన్నమాట. మనకి దర్శనానికి ఫస్ట్ కృష్ణుడు కనిపిస్తారు, తర్వాత సుభద్రాదేవి, తర్వాత బలరాముడు కనిపిస్తారు. బలరాముడు, సుభద్రాదేవి కృష్ణుడికి అన్నయ్య చెల్లి. ఇద్దరు అన్నల మధ్యలో ముద్దుగా క్యూట్గా మన సుభద్రాదేవి అయితే ఉంటారు, దర్శనా దర్శనమిస్తారు.
రీసెంట్గా జరిగిన రథయాత్రలో యూజ్ చేసిన రథాలు అన్నమాట. కృష్ణ బలరాముడు బ సుభద్రాదేవి ఊరేగించిన రథాలు. ఆ టైంకి మేము ఎలాగో రాలేకపోయాం, ఇప్పుడైనా చూసే భాగ్యం తగ్గింది.
ఇది టెంపుల్ మెయిన్ గోపురం. ఎంత వర్షం పడని ఆ జెండా మటుకు, సుదర్శన చక్రం మీద జెండా మటుకు అలా ఎగురుతూనే ఉంది. ఎంత వర్షం పడినా సరే మహిమ అంతే.
The next day మేము కోనార్క్ అండ్ శాండ్ ఆర్ట్ కూడా చూసామన్నమాట. అవి షార్ట్స్ రూపంలో నేను ప్లేస్ చేశాను. ఎవరైనా మిస్ చేసి ఉంటే అవి కూడా చూడండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you. మరిన్ని ట్రావెల్ కంటెంట్ కోసం please do like, share and subscribe to my channel. ఇట్లు మీ రూపా. Thank you so much. See in the next video.